Hi hello friends, ఇప్పుడే అందిన వార్త, పేర్ని నానిపై తీవ్రమైన కేసు, భయంతో పేర్ని నాని ఏం చేశారో తెలుసా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇదే ట్రెండ్ అవుతుంది. మరి దీనిపై ఈరోజు వీడియో చూద్దాం. పేర్ని నాని భయపడుతున్నారు. తనను అరెస్ట్ చేస్తారు అని వార్తల్లో రాగానే ప్రెస్ మీట్లు పెట్టి కోర్టులకు వెళ్తున్నారు, పోలీసుల్ని బెదిరిస్తున్నారు. అంతేకాకుండా మంత్రి కల్లు రవీంద్రను హెచ్చరిస్తున్నారు. కార్యకర్తల సమావేశం పెట్టి మనకేం కాదు, నన్నెవరూ ఏం చేయలేరు అంటున్నారు. ఆయన తీరుతో వైసీపీ నేతలు కూడా ఇంత భయపడుతున్నారేంటి అని గుసగుసలాడుకుంటున్నారు. అతని తీరు చూస్తుంటే మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నట్లు ఉంది అని సొంత పార్టీ నేతలే అంటున్నారు. బియ్యం కొట్టేసిన కేసులో తన భార్య అరెస్ట్ కాకుండా వారం 10 రోజుల పాటు ఒక్కో ప్రాంతానికి దొరకకుండా తిరిగారు అని అక్కడి ప్రజలు అంటున్నారు. ఆయన పెద్ద పెద్ద డైలాగులు చెప్పడం కాదు, మన నియోజకవర్గానికి ఏం చేశావో చెప్పు అని మంత్రి పదవి ఉన్నప్పుడు బూతులు తిట్టడం సరిపోయింది. ఇప్పుడు ఏమో పోలీసులకు దొరకకుండా దాక్కోవడం సరిపోతుంది. ఇది అంతా ఎందుకు? తను ఏం తప్పులు చేశారో అంతా పోలీసులకు చెప్పి లొంగిపోతే సరిపోతుంది కదా. తన భార్యను అరెస్ట్ చేయించడానికి చాలా ప్రయత్నించారని, కానీ చంద్రబాబు ఒప్పుకోలేదని తెలిసిందని కూడా ఆయన చెబుతున్నారు. ఇప్పుడు నకిలీ పట్టాలు పంపిణీ చేసిన కేసులో అరెస్ట్ చేస్తారని తెలియగానే పోలీసులపై ఒత్తిడి తెచ్చేందుకు రెడీ అయిపోయారు. చాలామంది వైసీపీ నేతలు అరెస్ట్ చేయాలనుకుంటే చెయ్యండి అని సవాల్ చేస్తున్నారు. తర్వాత అరెస్ట్ చేస్తారని తెలియగానే పారిపోతున్నారు. జగన్ రెడ్డి తాను చాలా కాలం జైల్లో ఉన్నాను అని, ఆయన బయటకు వచ్చి సీఎం అయ్యాను అని, మీరెవరైనా జైలుకు వెళ్తే గర్వంగా ఫీల్ అవ్వాలి అని అంటున్నారు. కానీ పేర్ని నాని ఎందుకో భయపడుతున్నారు. తాను తప్పు చేయలేదని మాత్రం చెప్పలేకపోతున్నారు. తనపై కేసు పెట్టి అరెస్ట్ చేస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నారు. పేర్ని నానికి తన నియోజకవర్గంలో ఇప్పుడు సానుభూతి కూడా రావడం లేదు. అందుకే బెదిరింపులకు దిగుతున్నారు. మరి దీనిపై మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.